హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 77. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, పక్క రూమ్లో అనిరుద్ కోసం బ్లడ్ ఇచ్చేసి వస్తున్న ఆ వ్యక్తి ఆపరేషన్ థియేటర్ ముందు తిరుగుతూ ఉన్న రుద్రని చూడగానే అక్కడే ఆగిపోయాడు. అతని కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. రుద్ర నార్మల్గా అటువైపు తిరగగానే వెంటనే వెనక్కి తిరిగాడు ఆ వ్యక్తి. రుద్ర కనిబొమ్మలు ముడిపడ్డాయి. బ్యాక్ ఫేస్ చేసి ఉన్న అతన్ని అనుమానంగా చూస్తూ ముందుకు అడుగు వేయబోయిన రుద్ర డాక్టర్ పిలవడంతో వెనక్కి తిరిగాడు. ఆ వ్యక్తి వెంటనే అక్కడి నుండి గోడచాటుకు వెళ్ళి దాక్కుని డాక్టర్తో మాట్లాడుతున్న రుద్రవైపు చూస్తున్నాడు. అతని కళ్ళు పగతో నిప్పు కణికల్లా బగ్గుమంటున్నాయి. దవడలు బిగుసుకున్నాయి. అతను ఎవరో కాదు, రుద్ర ఫ్యామిలీని అల్లా కల్లోలం చేసిన దుర్మార్గుడు. మిగిలిన వాళ్ళని అంతం చేయాలని కుట్ర పన్నిన క్రూరముఖం. రుద్ర వెతుకుతున్న రహస్య శత్రువు. రుద్రని చూడగానే చంపేయాలన్న కసి కక్షతో అతని గుండె రగిలిపోతుంది. కానీ రుద్రని సింగిల్గా ఫేస్ చేయడం అంటే మృత్యువుకి ఎదురెళ్ళడమే అని అతనికి బాగా తెలుసు. అందులోనూ హాస్పిటల్లో న్యూసెన్స్ క్రియేట్ చేయకూడదు అని సైలెంట్గా ఉన్నాడు. వీడు ఆ అబ్బాయి కోసం వచ్చాడా? వాడికి వీడికి ఏంటి సంబంధం అని అనుకుంటూ పక్కకు వెళ్ళి తన మనిషికి కాల్ చేశాడు. రేయ్, ఎక్కడ చచ్చారా? వెంటనే లొకేషన్కి మనుషులు తీసుకుని వచ్చేయ్. ఆ రుద్రగాడు సింగిల్గా దొరికాడు ఇక్కడ. ఇదే మంచి ఛాన్స్. హాస్పిటల్ నుండి బయటికి రాగానే వాడిని వేసేయాలి. ఈసారి వాడు అస్సలు మిస్ కాకూడదు అని ఆర్డర్ వేసి ఫోన్ పెట్టేసి రుద్రవైపు పళ్ళు కొరుకుతూ చూస్తూ కిందకు వెళ్ళాడు. రుద్ర డాక్టర్తో మాట్లాడి చైర్లో కూర్చున్నాడు. అప్పటికే టైం మధ్యరాత్రి దాటి 2 గంటలైంది. అనిరుద్ధ్కి ఒక సర్జరీ తర్వాత మరొకటి జరుగుతూనే ఉంది. అతని కండిషన్ని మానిటర్ చేస్తూ డాక్టర్స్ని ఫాలోఅప్ చేస్తూ ఆపరేషన్ థియేటర్ దగ్గరే ఉన్నాడు రుద్ర. మరోవైపు మెహతా రిసెప్షన్లో అతని రౌడీ గ్యాంగ్ హాస్పిటల్కి కాస్త వెనకాల రుద్ర బయటికి రావడం కోసం గుంట నక్కల్లాగా కాచుకుని ఉన్నారు. ఉదయం 5:30 గంటలు. గాఢ నిద్రలో ఉన్న ప్రీతి డోర్ కొట్టిన సౌండ్ వినిపిస్తుంటే మెలకువ వచ్చి లేచి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా దియాని ఎత్తుకుని మహి. మహి, ఏమైంది అని అడిగింది గాబరాగా. ఏం లేదే, వేదను హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. తను ఇంకా సెట్ అవ్వలేదు, చాలా నీరసంగా ఉంది, లో బీపీ కావచ్చు. హాస్పిటల్కి తీసుకెళ్తే త్వరగా సెట్ అవుతుందని. తన స్పెషల్ డే రోజు ప్రీతిని మూడ్ ఆఫ్ చేయకూడదు అని అబద్ధం చెప్పేసింది మహి. కానీ ఇంత ఎర్లీ మార్నింగా, ఇంకా తెల్లారనే లేదు అంది ప్రీతి. మళ్ళీ మీ ఈవెంట్ టైంకి ఇక్కడ ఉండాలి కదా, అందుకే దియాను జాగ్రత్తగా చూసుకో అంది మహి. హా ఓకేనే, దియా గురించి నువ్వేం వరి అవ్వకు, వేదను జాగ్రత్తగా చూసుకో. బాయ్ బాయ్ మహి. మహి వెళ్ళిపోగా డోర్ దగ్గరగా వేసి దియా పక్కన వాలిపోయింది ప్రీతి.
అప్పటికి ఇంకా తెల్లవారకపోవడంతో ఎవరూ నిద్రలేవలేదు. వేదతో పాటు ఇంట్లో నుండి బయటికి వెళ్ళింది మహి. వాళ్ళు రావడం చూసి సెక్యూరిటీ దగ్గరకొచ్చారు. హాస్పిటల్కి వెళ్ళాలి, పదండి. వేదను తీసుకుని మహి కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. ముందు 2 వెహికల్స్, వెనకాల 2 వెహికల్స్ మధ్యలో మహి వేద వాళ్ళు ఉన్నారు. వేదపై అటాక్ జరగడంతో వాళ్ళకి సెక్యూరిటీ ఇంకా పెంచాడు రుద్ర. హాస్పిటల్కి రీచ్ అవ్వగానే 4 వెహికల్స్లో ఉన్న గార్డ్స్ అందరూ చేతుల్లో గన్స్తో వేగంగా వచ్చి 360 డిగ్రీ ప్రొటెక్షన్ ఇస్తూ కార్ని రౌండప్ చేయగా ఫుల్ సెక్యూరిటీ మధ్యలో వేద మహి కార్ల నుండి దిగారు. హాస్పిటల్ బయట ఫోన్ మాట్లాడుతూ అదంతా చూసిన మెహతాకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. కాస్త దూరంలో ఉన్న అతని సెక్యూరిటీ కూడా షాక్ అయిపోయారు. ముందు ఇద్దరు, వెనకాల ఇద్దరు బాడీగార్డ్స్ ప్రొటెక్షన్తో హాస్పిటల్ లోపలికి అడుగుపెట్టారు మహి వేద. మెహతా ఫేస్ కవర్ చేసుకుంటూ ఫేస్కి మాస్క్ పెట్టుకున్నాడు. నీ అబ్బా, సీఎం పిఎంలో కూడా ఇంత సెక్యూరిటీ ఉండదు కదరా. అంత టైట్ సెక్యూరిటీ మధ్యలో రుద్రవాళ్ళని ఏం చేయలేమని అర్థమైన మెహతా ఆగ్రహంతో ఫ్రస్ట్రేషన్తో మండిపోతూ చేతిని పిల్లర్కేసి గట్టిగా కొట్టాడు. రే రుద్రా, ఎక్కడో ఒక దగ్గర దొరక్కపోరు. నిన్ను నీ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేయకపోతే నా పేరు జితేందర్ మెహతానే కాదురా అని వెళ్ళబోయిన మెహతా మైండ్లో ఏదో మెదిలి ఆగిపోయాడు. వీళ్ళు కూడా వాడి కోసం వచ్చారా? ఫ్యామిలీ అంతా వాడి కోసం వచ్చారంటే వాడికి ఈ ఫ్యామిలీకి ఏదో సంబంధం ఉంది, ఏమై ఉండొచ్చు అని అనుకుంటూ ఆపరేషన్ థియేటర్ వైపు వెళ్ళాడు మెహతా. ఫేస్కి మాస్క్ ఉండడంతో రుద్ర చూస్తాడేమో అన్న డౌట్ లేకుండా కాన్ఫిడెంట్గా వెళ్ళాడు. ఐసీయూ ముందు చైర్లో కూర్చుని ఉన్న రుద్ర మహి వేద రావడం చూసి వాళ్ళకి ఎదురుగా వెళ్ళాడు. వేద, నువ్వెందుకొచ్చావు? నీకు అసలు హెల్త్ బాగాలేదు కదా. అంటే అన్నయ్య, వదిన సింగిల్గా వస్తుందని తోడుగా వచ్చాను అంది వేద కంగారును దాచుకుంటూ. రుద్ర ఇంకేం అనలేకపోయాడు. రుద్ర, అనిరుద్ ఎలా ఉన్నాడు? అడిగింది మహి ఆందోళనగా. స్టిల్ క్రిటికల్, 2 సర్జరీస్ అయ్యాయి, ఇంకా 1 సర్జరీ చేయాలి. అదైతే గాని అతని పరిస్థితి ఏంటో చెప్పలేమన్నారు డాక్టర్స్. రుద్ర మాటలకు వేద గుండాగినంత పనైంది. మహి బాధగా వేద వైపు చూస్తుంది. రుద్ర అక్కడ ఉండడంతో పొంగుకొస్తున్న దుఃఖానికి బలవంతంగా ఆనకట్ట వేస్తూ తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది వేద. తనని చూసి మహి ప్రాణం చివుక్కమంది. తన చేతిని పట్టుకుంది మహి. వేద తల తిప్పి తన వైపు బేలగా చూసింది. ధైర్యంగా ఉండమని కళ్ళతోనే సైగ చేసింది మహి.
ఐసీయూ నుండి డాక్టర్ బయటికి రాగా ముగ్గురు అతని వైపు చూశారు టెన్షన్గా. మిస్టర్ రుద్రాంశ్ గారు, సర్జరీకి అన్నీ రెడీ చేశాం. బెంగళూరు నుండి స్పెషలిస్ట్ వస్తున్నారు. 1 అవర్లో సర్జరీ మొదలు పెడతాం. మీరు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి అని డాక్టర్ వెళ్ళిపోగా, నేను ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి వస్తాను అని మహి వాళ్ళకి చెప్పి రిసెప్షన్ వైపు వెళ్ళాడు రుద్ర. రుద్ర వెళ్ళగానే వేద పరిగెత్తుకుంటూ అనిరుద్ దగ్గరికి వెళ్ళింది. తన వెనుకే గాబరాగా వెళ్ళింది మహి. వాళ్ళను గమనిస్తూ కాస్త దూరంలో నిలబడ్డ మెహతా అటు ఇటు చూస్తూ మెల్లిగా డోర్ తీసుకుని ఐసీయూ లోపలికి వెళ్ళాడు. బెడ్పై ఒంటి నిండా గాయాలతో స్పృహ లేకుండా పడి ఉన్న అనిరుద్ని చూడగానే వేద ప్రాణం విలవిలలాడిపోయింది. దుఃఖం పొంగుకొచ్చింది. అనిరుద్ లే, నీ వేదనొచ్చాను. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు. I'm sorry, నా వల్లే నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావు, నా వల్లే. ఒక్కసారి కళ్ళు తెరువు ప్లీజ్. అతనిపై పడిపోయి బోరున ఏడుస్తూ ఉంది వేద. మహి హృదయం ద్రవించిపోయింది. కళ్ళ వెంట కన్నీళ్లు రాలాయి. వేద ఊరుకో అని తనని పట్టుకుని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఆ దృశ్యం చూసిన మెహతా షాక్ అయ్యాడు. ఏం జరుగుతుంది? వాడు వేదకేమవుతాడు? అంతలా ఏడుస్తుంది? బాయ్ ఫ్రెండా అని వాళ్ళ వైపే క్వశ్చన్ మార్క్ ఫేస్తూ అనుమానంగా చూస్తున్నాడు. వేద ప్లీజ్ ఊరుకో, మీ అన్నయ్య వస్తాడు. అనిరుద్కి ఏమీ కాదు, నీకోసం ఖచ్చితంగా బ్రతుకుతాడు అని తనని లేపి కన్నీళ్ళు తుడుస్తూ అంది మహి. అంటే వాడు వేద ప్రియుడా? పూణేలో దాన్ని కాపాడింది వాడేనా? శత్రువైన వాణ్ణి నేను కాపాడమే కాదు, రక్తం కూడా ఇచ్చాను. ఛా! వాడు దాని లవరని తెలిస్తే కాపాడేవాణ్ణి కాదు, వాడు చచ్చుంటే అది కూడా సగం చచ్చేది అని ఫ్రస్ట్రేషన్తో రగిలిపోతూ వాళ్ళ వైపు ఆగ్రహంగా చూసి, చూద్దాం వాడు చస్తాడో బ్రతుకుతాడో, సర్జరీ అయితే తెలుస్తుంది కదా అని అనుకుంటూ విసిరిగా డోర్ తీసుకుని బయటికి నడిచాడు మెహతా. మెహతా 4 అడుగులు ముందుకు వేయగానే రుద్ర ఎదురుగా వచ్చాడు. రుద్ర చూపుల నుండి తప్పించుకుంటూ పక్క నుండి వెళ్ళిన మెహతా వెనక్కి తిరిగి రుద్ర వైపు పళ్ళు కొరుకుతూ కోపంగా చూస్తూ అక్క నుండి వెళ్ళిపోయాడు. రుద్ర డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రావడం చూసిన మహి, వేద అన్నయ్య అంటూ తనని అలర్ట్ చేసింది. వెంటనే పక్కకు తిరిగి కన్నీళ్లు తుడుచుకుని నార్మల్గా ఉండడానికి ప్రయత్నించింది వేద. మహి, వేద మీరిక ఇంటికి వెళ్ళండి, అనిరుద్ దగ్గర నేనుంటాను. ప్రీతి స్పెషల్ అకేషన్స్కి నువ్వు మిస్ అవ్వకూడదు మహి, తనతో పాటు ఉండాలి, she will be happy అన్నాడు రుద్ర. వేద బ్లాంక్ అయిపోయింది. అనిరుద్ని ఇలాంటి స్థితిలో వదిలి వెళ్ళాలంటే తన వల్ల కావట్లేదు వేదకు. గుండెల్లో బాధను దాచుకోలేక, బయట పెట్టలేక నరకంలా ఉంది తనకి. అనిరుద్ సర్జరీ అయ్యాక వెళ్తాను రుద్ర, 1 అవర్లో ఉంది అన్నారు కదా, స్పృహలోకి వచ్చాక వెళ్తాం. అక్కడికి వెళ్ళినా ఇదే టెన్షన్ ఉంటుంది, ప్రశాంతంగా ఉండలేం అని మహి చెప్పడంతో ఓకే అన్నట్టుగా తలాడించాడు రుద్ర. వేద మహి వైపు కృతజ్ఞతగా చూసింది.
లోపలికొచ్చిన నర్స్, సార్, మేడం, పేషెంట్ దగ్గర ఎవరు ఉండకూడదు, ఇది ఐసీయూ అంది. రండి. రుద్ర ముందుకు నడవగా అనిరుద్ని బాధగా చూస్తున్న వేద చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది మహి. ముగ్గురు బయట చైర్స్లో కూర్చున్నారు. కిందకొచ్చిన మెహతా తన మనుషులకు కాల్ చేసి వెళ్ళిపోమని చెప్పి రిసెప్షన్లో కూర్చున్నాడు. అనిరుద్కి ఏమైనా జరిగితే వేదపడే గుండె వేదనను చూసి రాక్షసానందం పొందాలని ఎదురు చూస్తున్నాడు. మరోవైపు ఫ్రెష్ అప్ అయి ప్రీతి కోసం తన రూమ్ దగ్గరకు వచ్చిన రిషి మెల్లిగా తన డోర్ ఓపెన్ చేశాడు. అప్పుడే బాచేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంది ప్రీతి. సింపుల్ డ్రెస్లు, ఏ మేకప్ లేకుండా తాజాగా ఉన్న ఆమె మోము అప్పుడే విరిసిన పువ్వులా ముద్దుగా ఉంది. దొంగలా మెల్లిగా అడుగులు వేస్తూ తన వెనుక నుండి చుట్టేశాడు రిషి. తుల్లిపడి వెనక్కి చూసింది ప్రీతి. గుడ్ మార్నింగ్ అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. రిషి వదులు, దియా చూస్తుంది ప్రీతి లో వాయిస్తో అనేసరికి టక్కున తనని వదిలేసి వెనక్కి తిరిగి చూశాడు రిషి. చైర్లో రెండు చేతులు చెంపకు ఆనించుకుని నాటి స్మైల్తో ముద్దుగా చూస్తుంది దియా. రిషి నవ్వి, దియా ఏంజిల్ నువ్విక్కడే ఉన్నావా అంటూ తనని ఎత్తుకుని బుగ్గన ముద్దు పెట్టాడు. మమ్మీ, డాడీ, పిన్ని ఎక్కడున్నారు, రూమ్లో లేరుగా అని అడిగాడు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. వేద హెల్త్ అప్సెట్ అయింది కదా, చాలా నీరసంగా ఉందని మార్నింగే తీసుకెళ్లారు. మెహందీ ఈవెంట్ స్టార్ట్ అయ్యే వరకు వస్తామన్నారు అంది ప్రీతి. అలాగా, సరేలే, బ్రేక్ఫాస్ట్ చేద్దాం పద, మమ్మీ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, నువ్వు వెళ్ళు, నేను 5 మినిట్స్లో వస్తాను అంది ప్రీతి. నేను వెయిట్ చేస్తాను, రెడీ అవ్వు అని దియాతో పాటు బెడ్పై కూర్చున్నాడు రిషి. దియాతో ఆడుతూ రెడీ అవుతూ ఉన్న ప్రీతికి సైడ్ కొడుతూ ఉంటే సిగ్గుపడుతూ ముసిముసిగా నవ్వుకుంటూ ఫాస్ట్గా రెడీ అయిపోయింది ప్రీతి. ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకు వెళ్ళారు. అనిరుద్కి సర్జరీ స్టార్ట్ అయింది. ఏం జరుగుతుందో ఏంటో అని ముగ్గురు అవుట్ సైడ్ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. వేదకైతే గుండె అదిరిపోతుంది. దుఃఖాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుని అనిరుద్ క్షేమంగా ఉండాలని దేవుని మనసులో వేడుకుంటూ గుడ్ న్యూస్ వినడం కోసం ఎదురు చూస్తూ ఉంది వేద. మరోవైపు హాస్పిటల్కి రీచ్ అయింది భవానీ. క్యాబ్ దిగి ఏడుస్తూ హాస్పిటల్ లోపలికి పరిగెత్తింది. నా కొడుకు యాక్సిడెంట్ అయిందని చెప్పారు, ఎక్కడున్నాడు అని ఏడుస్తూ అడుగుతుంటే తనకి పరిచయం ఉన్న గొంతులా అనిపించి తల తిప్పి చూశాడు మెహతా. రిసెప్షన్ దగ్గర భవానీని చూడగానే షాక్ అయిపోతూ దిగ్గున చైర్లో నుండి లేచాడు. భవానీ, అతని పెదవులు అప్రయత్నంగా పలికాయి ఆమె పేరుని. మీ అబ్బాయి పేరేంటి మేడం అడిగింది రిసెప్షనిస్ట్. అనిరుద్ ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు? భవానీ నోటి వెంట అనిరుద్ పేరు విని మరింతగా షాక్ అయ్యాడు మెహతా.
పైన రైట్ సైడ్ ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు మేడం, సర్జరీ జరుగుతుంది రిసెప్షన్ చెప్పడంతో భవాని ఏడ్చుకుంటూ వేగంగా పైకి వెళ్ళింది. తన వైపు కళ్ళు తేలేసి చూస్తుండిపోయాడు మెహతా. 30 ఏళ్ల క్రితం అతని ఇంట్లో నుండే కాదు జీవితంలో నుండి వెళ్ళిపోయిన భవాని మళ్ళీ ఇప్పుడు సడన్గా ప్రత్యక్షమయ్యేసరికి అంతా వండరింగ్గా ఉంది మెహతాకి. భవానికి కొడుకున్నాడా, మళ్ళీ పెళ్లి చేసుకుందా అని ఆలోచిస్తూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. అనిరుద్ అనే పేషెంట్ ఉన్నాడు కదా, అతని పూర్తి పేరేంటి ఒకసారి చూసి చెప్పండి అని అడిగి ఆమె ఏం చెప్తుందో అని తన వైపే కళ్ళు విప్పార్చి ఆతృతగా చూస్తున్నాడు మెహతా. అనిరుద్ కదా సార్ అని సిస్టంలో ఓపీలో నేమ్ చెక్ చేస్తూ తన full name Anirudh Mehta sir అని చెప్పింది. ఆ పేరు విని మెహతా ఒక్కసారిగా నిశ్చేష్టుడయ్యాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? తను కాపాడింది తన కొడుకే అని తెలిసి జితేందర్ మెహతా ఎలా రియాక్ట్ అవబోతున్నాడు? ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న కొడుకుని చూసి భవానీ పరిస్థితి ఏంటి? అనిరుద్ ప్రాణాలతో బయటపడతాడా లేదా? తన భర్తను భవానీ చూస్తుందా? మేనల్లుడిని మొదటిసారి మీటవుతున్న భవానీ రియాక్షన్ ఏంటి? తన మేనత్తను రుద్ర గుర్తుపడతాడా? ఇరు కుటుంబాలు ఒకే దగ్గర చేరిన వేళ వారి మధ్య ఏం జరగబోతుంది? ఈ స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.